ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో డిసెంబర్ నెలలో ఏర్పడే ముఖ్యమైన పండుగలు, వాటి విశిష్టత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతం మార్గశిర మాసం నడుస్తుంది. ఈ నెలలోనే ధనుర్మాసం కూడా ప్రారంభమవుతుంది. దీన్నే సంక్రాంతి నిలబెట్టు అని కూడా అంటారు. ఈ డిసెంబర్ నెలలోనే ముక్కోటి ఏకాదశి కూడా ఏర్పడబోతోంది. కాబట్టి డిసెంబర్ నెలలో ఏర్పడే పండుగలు మరియు మార్గశిర మాసం లక్ష్మీ గురువారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. డిసెంబర్ ఇరవైవ తేదీ వరకు మార్గశిర మాసం ఉంటుంది. ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీ వారాలుగా పరిగణిస్తారు. ఈ మార్గశిర మాసంలోనే ధనుర్మాసం ప్రారంభమవుతుంది. డిసెంబర్ పదహారవ తేదీ నుండి జనవరి పద్నాలుగవ తేదీ వరకు ధనుర్మాసం ఉంటుంది. ముందుగా ఈ డిసెంబర్ నెల పండుగల గురించి తెలుసుకుందాం. ఈ నెలలో ఏర్పడే అతి ముఖ్యమైన పండుగ వైకుంఠ ఏకాదశి. డిసెంబర్ ముప్పైవ తేదీ మంగళవారం నాడు వైకుంఠ ఏకాదశి వచ్చింది. దీన్ని ముక్కోటి ఏకాదశి కూడా అంటారు. ఈ ఏకాదశి నాడు వైకుంఠంలో ఉన్న ఉత్తర ద్వారాలు తెరుచుకుంటాయి. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఇక ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశులతో సమానం కాబట్టి డిసెంబర్లో కాబట్టి డిసెంబర్ ముప్పైవ తేదీన ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తిని పూజించి వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవాలి. ఈ ముక్కోటి ఏకాదశితో పాటు ఈ డిసెంబర్ నెలలో ఎన్నో పండుగలు ఏర్పడ్డాయి. ఆ పండుగలు ఏమిటో తెలుసుకుందాం. డిసెంబర్ రెండవ తేదీ మత్స్య ద్వాదశి నాడు మహావిష్ణువుని పూజించి విష్ణు పురాణం చదివితే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది. డిసెంబర్ పదకొండవ తేదీ గురువారం నాడు మూడవ లక్ష్మీ గురువారం వచ్చింది. ఈ లక్ష్మీ గురువారం నాడు గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీదేవికి నైవేద్యంగా అప్పాలు లేదా పరమాన్నం నివేదించి పూజ చేసుకుంటే ధనపరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఇక డిసెంబర్ పన్నెండవ తేదీ శుక్రవారం నాడు కాలభైరాష్టమి ఏర్పడింది. మార్గశిర మాసంలో బహుళ అష్టమిని కాలభైరాష్టమి అని అంటారు. పరమేశ్వరుడి స్వరూపమైన కాలభైరవుడు ఉగ్ర రూపంలో ఉంటాడు కాబట్టి ఈ రోజున కాలభైరవుడిని అలాగే కాళికాదేవిని పూజిస్తే మృత్యు దోషాలన్నీ తొలగిపోయి మీ ఆయుష్ పెరుగుతుంది. ఈ రోజున నల్ల కుక్కలకు ఆహారం పెడితే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే చాలామంది విపరీతమైన నరదృష్టితో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ కాలభైరాష్టమి నాడు రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. అలాగే ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకోవాలి. భయంకరమైన నరదృష్టి దోషాలు, నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక డిసెంబర్ పదిహేనవ తేదీ సోమవారం నాడు సఫల ఏకాదశి ఏర్పడింది. ఈ సఫల ఏకాదశి నాడు విష్ణుమూర్తిని పూజిస్తే మీ పనుల్లో ఆటంకాలు ఏర్పడకుండా ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. ఇక డిసెంబర్ పదహారవ తేదీ మంగళవారం నుండి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. డిసెంబర్ పదహారు నుండి జనవరి పద్నాలుగు వరకు ధనుర్మాసం ఉంటుంది. ధనుర్మాసానికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ ధనుర్మాసం నెల రోజులు ఉదయం బ్రహ్మ ముహూర్తంలో దేవతలు భూమిపై సంచరిస్తూ ఉంటారు. కాబట్టి మాసంలో తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేసి మీ పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించినా సరే కొన్ని వేల రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు దీపారాధన చేసేవారు మాంసాహారానికి దూరంగా ఉండాలి. అలాగే ఉల్లి మరియు వెల్లుల్లిని కూడా తినకూడదు. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని తులసి దళాలతో విశేషంగా పూజించి స్వామివారికి దద్దోజనం నివేదిస్తే ఆ వెంకన్న అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. అలాగే ఈ ధనుర్మాసంలో దీపారాధన చేసేవారు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా వివాహం కాని ఆడపిల్లలు ఈ ధనుర్మాసం నెల రోజులు ఇంటి ముందు ముగ్గు వేసి ముగ్గు పైన గొబ్బెమ్మలు పెట్టి నమస్కారం చేసుకుంటే మంచి మనసున్న అబ్బాయి భర్తగా లభిస్తాడని నమ్మకం. ఈ ధనుర్మాసం పూజలకు విశేషమైన కాలం. కానీ ఈ నెలలో ఎలాంటి శుభకార్యాలు జరపకూడదు. ఫిబ్రవరి పదిహేడవ తేదీ వరకు శుక్రం మూడమి ఏర్పడింది కాబట్టి ఈ మూడం సమయంలో వివాహాలు జరిపించకూడదు. అలాగే గృహప్రవేశాలు చేయకూడదు. ఈ డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ గురువారం నాడు నాలుగవ లక్ష్మీవారం వచ్చింది కాబట్టి ఈ నాలుగవ లక్ష్మీవారం నాలుగవ లక్ష్మీ గురువారం నాడు లక్ష్మీదేవిని విశేషంగా పూజించి చిత్రాన్నం లేదా గారెలు నివేదించి లక్ష్మీదేవిని పూజిస్తే ఆ లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. ఇదే రోజున మాస శివరాత్రి కూడా వచ్చింది కాబట్టి డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ గురువారం నాడు సాయంత్రం సమయంలో మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివలింగంపై చెంబుడు నీళ్లు పోసి శివాలయంలో ఒక చిన్న దీపం వెలిగిస్తే చాలు, ఆ శివయ్య ఎంతో మురిసిపోయి కోరిన కోరిన కోరికలను వెంటనే తీరుస్తాడు. కాబట్టి ఈ అద్భుతమైన మాస శివరాత్రిని ఎవరూ వదులుకోకూడదు. ఇక డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ శుక్రవారం నాడు మార్గశిర అమావాస్య తిథి ఏర్పడింది. అమావాస్య తిథి శుక్రవారం కలిసి రావడం చాలా విశేషం. ఈ మార్గశిర అమావాస్య తిథి నాడు లక్ష్మీనారాయణను పూజిస్తే సిరి సంపదలు ఐశ్వర్యాలు శుద్ధి చెందుతాయి.
ముఖ్యంగా ఈ మార్గశిర అమావాస్య నాడు మీ పితృదేవతలను స్మరించుకుని వారి తరపున వారికి తర్పణం వదిలితే పితృదోషాలన్నీ తొలగిపోయి మీ వంశాభివృద్ధి కలుగుతుంది. అలాగే కాలసర్ప దోషాలు, శని దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ మార్గశిర అమావాస్య నాడు పేదలకు ఆహారం, అన్నదానం చేస్తే జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇక డిసెంబర్ ఇరవైవ తేదీ శుక్రవారం నాడు స్కంద షష్ఠి వచ్చింది. ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామిని విశేషంగా పూజించాలి. ముఖ్యంగా సంతానం లేని దంపతులు, కాలసర్ప దోషాలతో ఇబ్బంది పడేవారు, రాహుకేతు దోషాలతో ఇబ్బంది పడేవారు, అలాగే అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ స్కంద షష్ఠి నాడు శివాలయంలో ఉన్న జంట నాగ విగ్రహాలకు ఆవు పాలతో అభిషేకం చేసి ఆవు పాలతో అభిషేకం చేసి దీపం వెలిగిస్తే ఎంతటి దోషమైనా వెంటనే తొలగిపోతుంది. సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. అలాగే విపరీతమైన ధనాన్ని కోరుకునేవారు ఈ స్కంద షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి నెమలీకలను దానంగా ఇవ్వచ్చు. తద్వారా విశేషమైన ధనప్రాప్తి కలుగుతుందని పండితులు చెప్తున్నారు. ఈ మార్గశిర మాసం పూర్తయిన తర్వాత పుష్యమాసం ఏర్పడుతుంది. డిసెంబర్ ఇరవై ఒకటి తేదీ నుండి పుష్యమాసం ప్రారంభమై జనవరి పద్దెనిమిది వరకు పుష్యమాసం ఉంటుంది. ఈ పుష్యమాసం అంటే శనీశ్వరుడికి ప్రీతికరమైన మాసం. శనిదేవుని జన్మ నక్షత్రం పుష్యమి నక్షత్రం కాబట్టి ఈ పుష్యమాసంలో ప్రతి శనివారం నాడు నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణలు చేసి శనిదేవునికి నువ్వుల నూనెతో అంతా అభిషేకం చేస్తే అభిషేక్ భయంకరమైన శని దోషాలు తొలగిపోతాయి.